ఇలాగా కం అనే దాన్ని వ్యవస్థ చేయువాడెవడో అతడు కేశవుడు. రెండవ అర్థం కమ్ అంటే సుఖం అని కూడా అర్థం ఉన్నది. ఇవన్నీ వైదిక అర్థములు, వేదం చెప్పే అర్థాలు. కమ్ అంటే సుఖం. ఈ సుఖం మళ్ళీ రెండు విధాలుట. జలములు ఎలాగైతే రెండు విధాలు చెప్పారో సుఖం కూడా రెండు విధములు, భౌమము, దివ్యము. భౌమము అంటే లోకములు యందు పొందే సుఖములన్నీ మనకు తెలుసు. మంచి నిద్ర పడితే ఒక సుఖం, మంచి భోజనం దొరికితే ఒక సుఖం, భోగాలు దొరికితే ఒక సుఖం. ఇవన్నీ సుఖాలే కదా, కావనంటామా? అక్కర్లేదని ఎవడంటాడు. కానీ ఇవి సుఖములే కానీ తత్కాలములే తప్ప శాశ్వతములు కావు. కనుక ఈ సుఖములు సుఖములే, ఇవి కాక శాశ్వత సుఖం ఒకటి ఉంది, మోక్షం. ఈ రెండు రకాల సుఖాలని ఇవ్వగలిగే వాడెవడో అతని కేశవుడు అన్నారు. ఇప్పుడు కేశవ శబ్దానికి ఎంత దివ్యమైన అర్థం ఉందో చూడండి ఇక్కడ. ఇన్ని వైదిక అర్థములే, అంతేగాని ఇది ఏదో తెలివితేటలతో పదాన్ని అటు విరిచి ఇటు విరిచి పదార్థాలు చెప్పడం కాదు. ఇక్కడ శాస్త్రం చెప్పిన అర్థములే చెప్తున్నాం ఇక్కడ. అయితే ఇంతవరకు పరమార్థము చెప్పుకున్నాం, స్వామి యొక్క రూపార్థం చెప్పాం. లీలార్థం ఒకటి ఉంది. మనం కృష్ణతత్వం రామతత్వం చెప్పినప్పుడు కూడా లీలార్థం ఒకటి ఉంటుంది. లీల అంటే అవతరించినప్పుడు చూపించేది లీల. పరమార్థం అంటే అవతరించక ముందు కూడా ఉంటుంది. కానీ కేశవుడు అంటే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడని, కిరణములను వెదజల్లువాడు అనేది పరమార్థం. అది రెండు విధముల ఆనందమును ఇచ్చువాడు అనేది కూడా పరమార్థమే. లీలార్థం ఏమిటి అంటే యస్మాత్ తయేష దుష్టాత్మ హతకేశీ జనార్దన తస్మాత్ కేశవనామ్నాత్వం లోకే ఖ్యాతో భవిష్యసి అని విష్ణు పురాణంలో వాక్యం ఉంది. ఇలాంటి వాక్యం మనకు భాగవతాది గ్రంథాల్లో కూడా కనబడుతుంది. కృష్ణావతారం ధరించినప్పుడు కేశి అనే రాక్షసుణ్ణి సంహరించాడు. కానీ కేశి అనే రాక్షసుణ్ణి సంహరించినందుకు గాను కేశవుడు అన్నారు. ఇప్పుడు ఇందులో ఏ అర్థం బాగుంది చెప్పండి? అది ఆ మాట అనాలి, అన్నీ బాగున్నాయి. కానీ కృష్ణుడే కేశవుడు. అయితే కృష్ణుడు అవతరించక ముందు కేశవుడే, అవతరించాక కేశిని సంహరించి మరో పేరు తెచ్చుకున్నాడు. మొత్తం ఆయన అవతారం అంతా ఇలాగే ఉంటుంది. అవతరించక ముందు వాసుదేవుడే, అవతరించాక కూడా వాసుదేవుడే. అవతరించక లీలార్థం వసుదేవుడి కొడుకు, అవతరించక ముందు పరమార్థం ఒకటి ఉన్నది. అలాగే కేశవనామానికి కూడా ఇన్ని అర్థాలు ఉన్నాయి గనుకనే సంకల్ప శుద్ధికి తత్వశుద్ధికి ఈ నామం పలుకుతున్నామంటే ఎంత విశేషమండి. మళ్ళీ 1000 నామాల్లో కొన్ని ఎంపిక చేసి 24 సంకల్ప బలాన్నిచ్చే 24 నామాలు మనం తీసుకున్నాం. అందులో మొదటి నామం కేశవ అంటే ఎన్ని అర్థములున్నాయో కనుక ఒక్కొక్క నామాన్ని భావించడమే ఉపాసన, అదే యోగము, అదే ధ్యానము, అదే సిద్ధి తెలుసుకోండి. అప్పుడే నిజంగా విష్ణు సహస్ర నామ పారాయణం అవుతుంది, లేకపోతే పఠనం అవుతుంది. ఈ అర్థం కేశవ శబ్దానికి ఇన్ని రకాల అర్థాలు భావన.
శ్రీరామ్ విష్ణుర్ విష్ణుర్ విష్ణు. కేశవనామం తర్వాత ఇక్కడ నారసింహవపు తర్వాత కేశవ పెట్టడంలో ఉన్న ఔచిత్యం చూద్దాం. మరది కూడా చూడాలి కదా. కేశవ అంటే బ్రహ్మ విష్ణు శివస్వరూపుడు. ఆ మూడు రూపములుగా ఏ పరమాత్మ వచ్చాడో ఆయనే కేశవుడు అని చెప్తే, ఇప్పుడు నారసింహవపు శ్రీమాన్ కేశవ దగ్గరకు వచ్చేటప్పటికల్లా నరసింహస్వామి గురించి చెప్తూ అద్భుతమైన శ్లోకం ఉంది. ఇది నృసింహ సహస్రనామ స్తోత్రాల్లో ముందు ధ్యానాల్లో చెప్తారు. ఇక్కడ నృసింహతత్వం చెప్తారు. ఆనాభేర్ బ్రహ్మణో రూపం ఆగళాద్వైష్టవం వపుః ఆశీర్షాద్రుద్రరూపం తం తదగ్ర సర్వత శివం అని నృసింహస్వామిని వర్ణించారు. నృసింహస్వామి రూపం ఎలాంటిది అంటే ఆనాభేర్ బ్రహ్మణో రూపం, పాదం నుంచి నాభి వరకు బ్రహ్మరూపము, ఆ గళాద్వైష్టవం వపుః కంఠం వరకు విష్ణు స్వరూపము, ఆ పైన రుద్రస్వరూపము. అందుకే పైన తల భాగం రుద్రస్వరూపం గనకనే ఫాలనేత్రం ఉంటుంది దానికి. అది కూడా గమనించవలసింది. ఫాలనేత్రాణల ప్రబల విద్యుల్లతా కేళీ విహార లక్ష్మీనారసింహ అన్నారు కదా అన్నమాచార్యుల వారు. అందుకే ఆ మూడవ కన్ను నృసింహావతారానికే ఉంటుంది. ఎందుకంటే ముఖమంతా కూడా రుద్రస్వరూపం, అందుకే జ్వాలామయమైనటువంటి జూలుతో ఉంటాడు. ఇదంతా రుద్రుడు అగ్నిస్వరూపుడుగా అక్కడ ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు మూడు కలిపితే ఏమైంది? బ్రహ్మ విష్ణు శివ, కా ఆ ఈశ. కేశవ అంటే నరసింహస్వామి రూపానికే ఇది వర్తిస్తున్నది అని మరొక అర్థం కూడా దీనికి చక్కగా అన్వయించవచ్చు. పురుషోత్తమ తర్వాత మాట.